మేఘాలు దాటినాక దూరాలు సాగినాక.
సో ఇది వీడియో చూడండి, వీళ్ళు ఎలా పరిగెడుతున్నారు, ఎలా మూమెంట్ తీసుకుంటున్నారు, సో ఎక్కడెక్కడ హ్యాండ్స్ ఊపుతున్నారు, సో ఏ ఏ రౌండ్కి ఎంత తీసుకున్నారు. సో ఆల్రెడీ మీరు ఏదన్నా నాలుగు రౌండ్లకు సంబంధించి కొన్ని స్టోన్స్ పెట్టుకుంటే ఆ స్టోన్స్ను గ్రౌండ్లో వేయొద్దు. ఎందుకంటే కొంతమంది ఉత్తకాలతో పరిగెడుతూ ఉంటారు హండ్రెడ్ మీటర్స్ అప్పుడు కానీ, సో సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ అప్పుడు కానీ. సో వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, గుచ్చుకుంటాయి, ఇబ్బందులు పడతారు. కాబట్టి సో ఆ వేసేది ఏదో కొంచెం దూరం విసరండి, ఓకేనా. సో కొంచెం లోపలికి అలా గడ్డిలేకి, సో అలా చూసి పరిగెత్తండి. సో మినిమం చూడండి ఇప్పుడు వీళ్ళైతే కనుక, ఇప్పుడు ఆయన చూడండి అసలు ఎంత లాంగ్ స్టెప్ తీసుకుంటున్నాడు. సో లాస్ట్ ఇతను చూడండి బ్లూ టీ షర్టు. సో అలాగ మీరు చూసుకుని ఇలాంటి ఇంప్రెషన్ తీసుకొని వీళ్ళు ఎలా స్టెప్స్ చేసుకుంటున్నారు అన్న దానికోసమే ఈ వీడియోస్ అన్నమాట. సో ఓకే ఏదో ఉన్నట్టు కాదు. సో వీళ్ళు ఎలాంటి మూమెంట్స్ తీసుకుంటున్నారు ఎలా అనే దాని గురించి, ఓకేనా. సో రేపు వచ్చే వాళ్ళు కూడా మంచిగా ప్రాక్టీస్ చేసుకొని, సో మంచి నైట్ విజన్ రెస్ట్ తీసుకొని మంచిగా తినేసి సో ఈ విధంగా రండి. ప్లస్ కొంతమంది చెప్తా ఉన్నట్టు ఏంటంటే, సో టయానికి ఫుడ్ తినలేదు, సో ఈరోజు ఎనర్జీ సరిపోలే అంటున్నారు. మీకు వచ్చే ఏ టయానికి అవుతుందో ఇక్కడ తెలియదు కాబట్టి కొంచెం మంచిగా ఫుడ్ డైట్ తీసుకోండి. సో తర్వాత చూడండి మ్యాక్సిమం వీళ్ళు వేసే స్టెప్స్. సో లాస్ట్లో అయితే కానీ ఎట్టి పరిస్థితులలో నడవడానికి ప్రయత్నం చేయొద్దు. ఎంత పెయిన్స్ వచ్చినా కనీసం అట్లీస్ట్ పరిగెత్తడానికి ప్రయత్నించండి. స్లోగా అయినా పరిగెత్తి ఒకసారి బ్రీతింగ్ ఆడకపోతే ఒక నిమిషం ఒక సెకండ్ నిలబడి సో బ్రీతింగ్ కంట్రోల్ బంద్ చేసుకొని మళ్ళీ పరిగెత్తండి. సో అలాగా డ్రాప్ అవుట్ పికప్ చేసుకున్నారనుకో సో కంప్లీట్ చేస్తారు. మీరు నడవడం మొదలుపెట్టినారనుకో ఒకసారి ఇంకంతే, ఈ రెండేళ్ళ కష్టానికి మొత్తం వృధా అవుతుంది అనమాట. సో కొంచెం ఆల్రెడీ ఇంజూర్ అయిన వాళ్ళు పాపం పరిగెడుతూ ఉన్నారు, ఆయన కూడా నీ క్యాప్ వేసుకొని. సో ఇలాంటి సిచ్యువేషన్లు ఉంటాయి. సో అధైర్యపడొద్దు, ఖచ్చితంగా మీరు విన్ అవుతారు. సో ఇది ఒక్కటి కంప్లీట్ చేసుకున్నారనుకో ఇంకా లాంగ్ జంప్ హండ్రెడ్ మీటర్స్ రెండిట్లో ఏదో ఒక చాయిస్ తీసుకుని అట్లీస్ట్ తర్వాత ఎడ్యుకేషన్ మీరు బాగా పికప్ చేసినారనుకో కంప్లీట్గా మీకు ఈసారి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే అంతే అది.